సార్, పై అధికారులకు ఎక్కడి నుంచైనా ఒత్తిడి ఉందని.
అరే ఎస్ఐ గారే చెప్తే స్పెసిఫిక్గా మా బండలు చెక్ చేయమని ఆయనకి ఆదేశాలు వచ్చినాయంట, దాని మేరకే చెక్ చేశాను అని చెప్తాం జరిగింది.
అంటే కోర్స్ ఆఫ్
ఇంకా దానికన్నా ఆధారాలు మీకేం కావాలి?
అంటే కోర్స్ ఆఫ్ యాక్షన్లో ఎన్నికల కోడ్ నేపథ్యంలో మొత్తం అన్ని చోట్ల తనిఖీలు చేస్తున్నారు పోలీసులు.
ఎమ్మెల్సీ గారు బండి తనిఖీ చేశారా? హనుమంతరావు గారు ఎమ్మెల్సీ గారు, ఆయన బండిని ఎవరు జోలికెళ్ళ. ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు, ఎవరు? కరకట్ట కమలాసన్, ఆల రామకృష్ణారెడ్డి గారు, ఆయన బండి చేయలా. ముఖ్యమంత్రి గారు బండి ఆపి ఎప్పుడు చెక్ చేశారా వీళ్ళు? మళ్ళీ మేము ఒకటి దొరికాం వాళ్ళకి. ముఖ్యమంత్రి గారు అదే రోడ్డు మీద తిరుగుతాడు అటు ఇటు ఎప్పుడో, మళ్ళీ ఎందుకు ఆయన బండి ఆపి చెక్ చేయరు అధికారులు? కేవలం నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను, జనసేన ఇన్ఛార్జ్గా శ్రీనివాసన్న బండి ఎందుకు చెక్ చేస్తున్నారు ప్రత్యేకంగా? దానికి అధికారులు సమాధానం చెప్పండి. అది నేను సూటిగా ప్రశ్నిస్తాను.
నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రికి కలవటానికి రాష్ట్రం నుంచి ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీలు ఎంతమంది వస్తున్నారు? నిజంగా వాళ్ళని ఆపితే నిజంగా ట్రాఫిక్ ఆగిపోయేది. ప్రత్యేకంగా అన్న బండి మా బండ్లే ఆపేసి ఇచ్చేస్తున్నారు.
అంతే.
నిజంగా వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే ఆ ట్రాఫిక్ ఆగిపోయేది కదా భారత్ దగ్గర, అటువైపు ఆగిపోయేది కానీ ఇంటి దగ్గర. మరి ఎందుకు ఆగట్లేదు? ఎవరు చెక్ చేయట్లేదు. ఓన్లీ వాళ్ళకి భయం పట్టుకుంది, ఓటమి భయం పట్టుకొని కట్టడి చేయాలనే దృష్టితో వాళ్ళు చూస్తున్నారు తప్పితే ఇంకొకటి లేదు. మేము దీనికి భయపడే వాళ్ళం కాదు. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్రం అంతా చెప్తా ఉన్నాం, దీనికి భయపడే వాళ్ళం కాదు, మీ ఉడతూపులు మేము భయపడే వాళ్ళం కాదని చెప్తా ఉన్నాం. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
సార్, మీరేమో ఎస్పీని మార్చమని చెప్పి చెప్తున్నారు.
సరే, పోలీసుల తీరు ఇట్లా ఒక్క నిమిషం.
ఇంకో పక్కన ఎలక్షన్ కమిషనర్ కూడా స్వయంగా వెళ్ళి ఫిర్యాదు చేశారు, గవర్నర్ ఫిర్యాదు చేశారు. అయినప్పుడు కూడా కేంద్రానికి అయితే రాస్తామని చెప్పి ఎలక్షన్ కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఇప్పుడు చర్యలు.
దీనిపైన మేము పోరాడుతాం, మేము వదిలిపెట్టాం.
సార్
డీజీ గారిని మార్చే వరకు మేము వదిలిపెట్టాం. Hundred percent D G must go, S P must go, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దానిపైన మేము పోరాడతాం.
సార్ పోలీసుల తీరు ఎలా ఉంటే ఇంటెలిజెన్స్ వాళ్ళ తీరు కదా. నిన్న స్వయాన చంద్రబాబు గారు.
నిన్న చంద్రబాబు నాయుడు గారి సమావేశం జరిగింది. ఎలక్షన్ కమిషన్ దగ్గర మేము పర్మిషన్ తీసుకుని పెట్టిన సభ అది, close door meeting. Election commission ఉన్నత అధికారులు వచ్చి విజువల్స్ కూడా తీసుకుని వెళ్ళారు. వాళ్ళు వచ్చారు, విజువల్స్ కూడా తీసుకుని వెళ్ళారు. కానీ అక్కడ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ వస్తాడు, అతనికి ఏం పని అండి? పొలిటికల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్కి ఏం పని? అందుకే సిఐఎస్ఎల్ చీఫ్ కూడా పోతాడు, పోవాలి. ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా బర్తరఫ్ చేయాలి. దీనిపైన గట్టిగా తీసుకుంటాం, సీరియస్గా తీసుకుంటాం. మేము ఈ ఇష్యూని వదిలిపెట్టదలుచుకున్నాం.
ట్యాపింగ్ అనేది నిన్న మీ పార్టీ నేతలు ఆరోపించారు, ట్యాపింగ్ జరుగుతుంది.
దాంట్లో డౌట్ ఎందుకండి? నేను అసలు నార్మల్ ఫోన్ ఎవరికైనా కొడితే బీపీలో వస్తున్నాయి, దానికే అంతవరకు డౌట్ ఉంది. ట్యాపింగ్ వీళ్ళు చేస్తున్నారు. తెలంగాణలో కూడా జరిగింది అనేది ఈరోజు బయటకు వచ్చింది కదా, అలానే ఇక్కడ కూడా చేస్తున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ ట్యాప్ చేసినా మేము చేసే తప్పులేం లేవు కదా, ఏముంటుంది దానికన్నా? మేము ఏ అభ్యర్థిని పెట్టబోతున్నాం ఇవే ఉంటే తప్ప వాళ్ళలాగా మా దగ్గర దొంగ సొమ్ము లేదు, దొంగ పేపర్ లేదు, దొంగ ఛానల్ లేదు కదా, ఎందుకు భయపడాలో మేము? కానీ వాస్తవాలు ప్రజల ముందర మేము పెడతాం.
అంటే మంగళగిరిలో అలాగే రాష్ట్రం అంతా ఇట్లా జరుగుతుందా?
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. నిన్న మా ఆ అభ్యర్థులు కూడా, అటు జనసేన పార్టీ అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా మీటింగ్లో చెప్తాం జరిగింది. అది మా దృష్టికి వచ్చింది. కానీ మొదటిసారి హెరాస్మెంట్ నేను నేను చూసా. అరే మూడు రోజులు నాలుగు సార్లు ఎవరిని చెక్ చేస్తారా? అరే ఎమ్మెల్యే గారు బండి ఆపరు, ఎమ్మెల్సీ గారు బండి ఆపరు, ముఖ్యమంత్రి గారు బండి ఆపరు, మంత్రులు బండ్లు ఆపరు. వాళ్ళేమో ఇటువాడు తిరుగుతారు, నా ఒక్క బండి ఆపుతున్నారు. నేను ఎక్కడ ఈ రోజు కూడా చెక్కింగ్ అయ్యే వరకు నేను ఎలాంటి ఇష్యూ అవులా చేయలా. చెక్కింగ్ అయిన తర్వాత దిగి మటుకు గట్టిగా ప్రశ్నించా, గట్టిగా దెబ్బలాడా. ఎందుకంటే చెక్కింగ్ చేసే ముందర నేను దెబ్బలాడితే ఇలా ఆపుతున్నారని నాకు చెప్తారు. అందుకే మీరు మొత్తం చెక్కింగ్ చేయండి, అయిపోయిన తర్వాత నేను దిగి అడిగా, ఎందుకు మీరు నా బండి ఆపారు? నేను ఎక్కడ ఆపానండి, పొద్దున ఆపారు కదండి, అది వేరే అధికారం. మళ్ళీ ఈయన ఎందుకు వచ్చాడంటే గాడిదలు కాసానికి వచ్చాడు ఈయన. ఎట్లా వీళ్ళు ఇటు తయారు చేసి నేను వదిలిపెట్టాను. ఆ ఎస్ఐ గారిని కూడా నేను ఫర్మ్గా యాక్షన్ తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్.
అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ప్రభుత్వం దీని మీద బాధ్యత ఉంది, ప్రభుత్వం సంబంధం లేదు, అన్ని ఎన్నికల సంఘం చూస్తుంది.
Then Meena గారు should take action. Hello, Meena గారు should take action. చట్టాలు అందరికీ ఒకటేగా ఉండాలి కదా. ఎస్పీని పీకే అవతల పడేయమనండి, ఎస్ఐ గారి పైన యాక్షన్ తీసుకోమనండి. అంటే నా ఒక్కడు బండే కంపడుతుందా రోడ్డు పైన? ఇంకెవరు బండ్లు కంపట్లేదా? పద్దాకొచ్చి మా మా పైన చేసి, అరే సకల శాఖ sajjala ramakrishna reddy ఉన్నాడే, మళ్ళీ అతని బండి ఎందుకు ఆపలేదు ఇప్పటివరకు అడుగుతున్నా నేను. మళ్ళీ మిగతా సలహాదారులు ఏంటి సరే, ధనంజయ రెడ్డి గారి బండి ఎందుకు ఆపలా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బండి ఎందుకు ఆపలా? విజయసాయి రెడ్డి బండి ఎందుకు ఆపలా? వాళ్ళ బండ్లు కంపట్లేదా? ఎట్లా కుదురుతుంది?
అంటే వాంటెడ్గా టార్గెట్ చేసుకుని
హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాంటెడ్గా టార్గెట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, హ్యూమిలేట్ చేయాలనేది వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. అందుకే నేను ఈరోజు మూడు మూడు సార్లు నన్ను ఆపితే నేను ఎప్పుడు పట్టించుకున్నాను, పోన్లే డ్యూటీ అనుకున్నాను. అరే ఒకే రోజు రెండు సార్లు ఆపి అంత కామన్ సెన్స్ కూడా ఉండదే డిపార్ట్మెంట్కి? ఒకే రోజు రెండు సార్లు ఆపుతారా? ఎట్లా కుదురుతుంది? అందుకే నేను సీరియస్గా తీసుకున్నాను. చెక్కింగ్ చేసిన తర్వాత నేను అడిగా, గట్టిగా నిలదీశాను అసలు. గట్టిగా అడిగితే ఆ మా పైన అధికారులు చెప్పారు మీ బండ్లు చెక్ చేయమని మాకు ఆదేశాలు వచ్చినాయని ఆయన చెప్పారు. అదే పరిస్థితి.
సార్, ఇప్పుడు ఒంటిమిట్టలో చేనేత కుటుంబం కూడా సూసైడ్ చేసింది, ప్రభుత్వ వేధింపులు.
అవును అన్న, బీసీ సోదరులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, దళితుల్ని వీళ్ళు చంపుతున్నారు. ఏకంగా ఇంకో పక్కన మీరు చూస్తే అమర్నాథ్ గౌడ్ లాంటి వాళ్ళని పేపర్ అతను అతను చదువుకున్న పుస్తకాల నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి కాలు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. వా ఆ కుటుంబాలు ఆదుకునే నాదుడే కంపడలేదు. మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కనపడుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. దీని అన్నిటి కారణం సైకో జగన్. జగన్ పోతేనే ప్రజలకు మళ్ళీ మనశ్శాంతి మనశ్శాంతి ఉంటుంది, లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. సో అందుకే నేను ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం, ఈ ఇష్యూలు మేము ప్రజలకు బలంగా తీసుకెళ్తాం. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు మేము వదిలిపెట్టాం.
సరే, విశాఖ పోర్టులో దొరికిన డ్రగ్స్కి తెలుగుదేశం పార్టీ నేతలకి సంబంధం ఉందా?